అచ్యుతాపురం ఎస్ఈజెడ్లోని ఫార్మాలో జరిగిన ఘటన బాధాకరమని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అన్నారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ బాధితుల ఆవేదన వర్ణనాతీతమన్నారు. ప్రభుత్వ తీరు బాధ్యతారాహిత్యంగా ఉందని విమర్శించారు. రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ బాధిత కుటుంబాలను కలుస్తారని తెలిపారు. కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మేము ఎవరైతే మా ఇంజూరీ అయ్యి మరి మూడు రోజులు హాస్పిటల్లో ఉండి వెళ్తారు, వాళ్ళకి మూడు లక్షలు ఇవ్వాలి. ఎవరైతే చిన్న చిన్న మీ ఇంజూరీ అయ్యారో బయట హాస్పిటల్ చేసుకున్నారో వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. అది దాని అన్నింటికి కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి, జీవో రావాలి. వచ్చినప్పుడే ప్రజలు నమ్మకం ఉంటుంది.
గడిచిన కొద్ది రోజులుగా విశాఖలో వరుస ప్రమాదాలు జరుగుతూ వస్తున్నాయి సార్. ఏ రకంగా చూడొచ్చు అంటారు అసలు వీటిని?
అంటే ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఎందుకు వస్తుంది ప్రమాదం, ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వల్ల వచ్చింది, దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి. జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఒక దాని తర్వాత రెండో వస్తుంది. ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని, ఇంతకుముందు ఎల్జీ ప్రాబ్లం జరిగింది, వెంటనే సేఫ్టీ ఆడిట్ జరగాలన్నాం, పెట్టాము, వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము, కమిటీలు వేసాము. ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ సి ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయన అప్పుడు సెక్రటరీ, ఆయన ఆధ్వర్యంలో వేసాము, ఆయనే చూడమని చెప్పాము, ఆయనే పర్యవేక్షణాధికారి, ఆయనతో చేయించాము. ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి. అది అలాగని వ్యవస్థను ఆపి ఆపేయమని చెప్పట్లేక మేము.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్న విధంగా అధికార పార్టీ నాయకులు రాలేదు, దానికి కారణం ఏమంటారు?
నాకేం తెలుసు, మీరు అడగండి వస్తారు తర్వాత. ఇప్పుడు నేను అన్నాను కదా, ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నాను కదా, వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక నిర్లక్ష్యం, వాళ్ళకు ఒక నిర్లక్ష్యం, వాళ్ళకు ఒక నిర్లక్ష్యం.
అదే మీరు అంటున్నారు కదా.
నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ ఈ చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు, అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడ ఉండవలసిన అక్కడ లేవు అని నేను అనుకుంటున్నాను. Maybe wrong or right.